అల్లూరి జిల్లా అరకు ప్రాంతంలోని కిల్లోగూడ గ్రామంలో సంజీవిని సంస్థ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి పాత విత్తనాల పండుగ తూర్పు కనుమల జీవ వైవిధ్య జాతర ఏప్రిల్ 26, 27 తేదీల్లో ఘనంగా నిర్వహించారు. వివిధ రాష్ట్రాల ఆదివాసీలు, రైతులతో పాటు విత్తనాల సంరక్షణ, సేంద్రియ ఎరువులు, ప్రకృతి వ్యవసాయంపై విస్తృతంగా పనిచేస్తున్న స్వచ్ఛంద సంస్థలు కూడా పాల్గొన్నారు. వారు తమ సంప్రదాయ పాత విత్తనాలు, ఉత్పత్తులతో ఏర్పాటు చేసిన 60కి పైగా సందర్శన స్థాళ్లు సందర్శకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. తమిళనాడులోని నీలగిరి, కేరళలోని వయనాడ్, ఒడిశాలోని కోరాపుట్, ఆంధ్రప్రదేశ్లోని అరకు, రంపచోడవరం ప్రాంతాల నుంచి వచ్చిన రైతులు, సంస్థలు ప్రదర్శించిన విత్తనాలు, ఉత్పత్తులను స్థానిక గిరిజనులు ఆసక్తిగా తిలకించి వాటి గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే తమ సాంప్రదాయ గిరిజన వ్యవసాయ పద్ధతులు, పంటలు, విత్తనాలు, ఉత్పత్తులు మరియు మార్కెటింగ్ సౌకర్యాల గురించి అనుభవాలను పంచుకున్నారు.
ఇదే పాత విత్తనాల పండుగలో ఒక ఆకర్షించేటువంటి ఒక స్టాల్ అయితే నాకు కనిపించింది. అయితే స్టాల్ చాలా అరుదుగా కనిపించే దుంపలు చూస్తున్నాను, విజువల్స్ మీకు చూపిస్తున్నాను. ఒక ఉల్లిపాయ ఏ సైజులో ఉందో కూడా చూడండి. అంతేకాకుండా దాని చుట్టుపక్కల ఉన్నటువంటి దుంపలు కూడా చాలా రేరుగా కనిపించే దుంపలు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అదేవిధంగా సకల ఆరోగ్యాలకు కూడా సంపన్నం చేసేటువంటి ఈ దుంపలు మాట ఇవన్నీ చూస్తున్నాం. అయితే ఈ స్టాల్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి గిరిజన సోదరుడు మనతో ఉన్నాడు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంటి అసలు ఈ దుంపల గురించి, అదేవిధంగా ఇంత అరుదైన దినుసుల గురించి మా జీటీవీ ప్రేక్షకులకి?
నమస్తే సార్ అందరికీ. నా పేరు వంతల వెంకట్, మాది గొందవలస గ్రామం. మా గొందవలస గ్రామంలో అప్పుడు పూర్వతనం నుంచే మా దగ్గర దుంపలకి అనేది ఒక ప్రత్యేకత ఉంది సార్. పాత విత్తనాలకైతేనేమి, పాత దుంపలు, రకరకాలమైన విత్తనాలు, రకరకమైన దుంపలు మా దగ్గర మా ఊర్లో ప్రత్యేకత ఉందన్నమాట. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మా గ్రామస్తులందరూ దుంపలు ప్రతి ఒక్కరు కూడా తమకు కలిగినటువంటి చిన్న చిన్న ఒక బిట్టుల్లో వాళ్ళ సంరక్షణ చేసుకుంటూ దుంపల్ని, అవి అంతరించిన దుంపల్ని ఇంకా వాళ్ళు ఏం చేసుకుంటున్నారంటే వాళ్ళు ఇంకా బిల్ట్ చేసుకుంటున్నారు అనమాట. సీడ్స్ కూడా కొన్ని ఇవి అన్నీ అంతరించిపోతున్నాయి. ఇవి అంతరించిపోకూడదని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒకరికొకరు అంటే ఒకరికొకరు వాళ్ళు ఏ బాధ్యత, నువ్వు ఈ సీడ్ చేసావనుకో నేను ఈ సీడ్ చేస్తాను, ఈ సీడ్ మన దగ్గర నుంచి ఇవి అంతరించిపోకూడదు, ఇవి మనం ఏ చోట్ల వెళ్ళినా కూడా ఈ సీడ్ అనేది దొరకట్లేదు, చాలా అరుదుగా దొరుకుతున్నాయి. ఉన్న కూడా ఈ సీడ్ పట్ల ఎవరు కూడా ఆసక్తి చూపించట్లేదు. అందుకనేసి మా ఊరు వాళ్ళు ఈ సీడ్ను మనం రక్షించుకుంటే రాబోయే రోజుల్లో ఈ హైబ్రిడ్ కాకుండా మా దేశీయ వాళ్ళతోటి ఎటువంటి ఇతరది మనకు ఆధారపడకుండా మరి వాతావరణ విపత్తులకి మళ్ళీ ఎంత ఇది వచ్చినా కూడా మా ఇండిజినస్ సీడ్ అయితే వాతావరణ పరిస్థితులు కూడా తట్టుకుంటుంది అని మా ఒక గ్రామస్తులు ఒక ఈ నమ్మకంతో ఉన్నారు సార్.
ఇప్పుడు ఇక్కడ అత్యంత అరుదుగా దొరికేటువంటి దుంప ఏంటి, ఆ దుంప వల్ల ప్రయోజనాలు ఏంటి?
సార్ అవి దుంపలు ఉన్నాయి కదా సార్, ఆ దుంపలు అన్నీ మరి చాలా అరుదుగా దొరుకుతాయి సార్ అవి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి గ్రామంలో కూడా చూడండి, లేకపోతే ఎక్కడైనా చూడండి, ఏ మార్కెట్లో కూడా వెళ్ళి చూడండి, అసలు ఎక్కడ దొరకవు అవి. అవి నారుమూల ప్రాంతాలకి ఎక్కడైతే ఆ కొండ ఏరియాలు ఉన్నాయో అక్కడ మాత్రమే దొరుకుతాయి. ఇదిగో సార్ చూడండి, ఈ దుంపలు అయితే చాలా అరుదుగా దొరుకుతాయి సార్. ఇవి ఎక్కడ కూడా దొరకవు.
ఓకే,
మన ఈ దుంపని ఈ ఐదు నాగల దుంప అంటారు.
దుంపలు ఏమంటారు దీన్ని?
ఈ దుంప మనకు పశువులు ఆరోగ్యకరంగా కొన్ని బలహీనంగా ఉంటే వీటిని ఆ రైస్తో అది మిక్స్ చేసి అది ఉదయం సాయంత్రం కానీ ఒక నెల రోజులు అంటే ఒక్కొక్క రోజులు పెడితే ఆ ఆవు రికవర్ అయిపోద్ది సార్.
ఓకే ఓకే,
అది సంక్రాంతికి మేము ప్రత్యేకించి మన పశువులకి ఈ దుంపలు మేము కిచిడి చేసి మేము మా సంప్రదాయ ప్రకారంగా మేము పెడతాం సార్.
ఇది మనుషులు కూడా వాడచ్చా?
మనుషులు కూడా వాడతారు సార్. దీన్ని పూజలు కూడా ఎక్కువ యూజ్ చేస్తుంటారు సార్.
ఓకే, ఇంకా దినుసుల్లో చూస్తే కనుక ఎటువంటి అరుదైన దినుసులు తీసుకొచ్చారు?
అవును సార్. సార్ ఇక్కడ ఉన్నవి కొన్ని రకాలు ఉన్నాయి కదా సార్. అందులోనే ఇదిగో చూడండి, ఈ రాజమ కందులు కూడా ఈ ఎర్ర రాజమ ఉన్నాయా, ఈ ఎర్ర రాజ్మా
రాజ్మా. ఓకే
ఈ ఒక 5 సంవత్సరాల ముందు ఎక్కడ చూసినా వేసేటి వాళ్ళు సార్. ఇప్పుడు చూస్తే ఎక్కడ చూసినా ఈ రాజ్మా అనే పంటే లేదు సార్.
ఓకే,
మళ్ళీ ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా సార్, ఈ కాకుజొన్న, ఈ దేశీయ వాళ్ళు ఇది.
కాకుజొన్న.
ఇది మా ఏజెన్సీలో మళ్ళీ అంతకు అంతరించిపోతుంది సార్.
ఓకే, ఇవన్నీ కాకుండా ఈ బ్లాక్గా ఉన్నది కావచ్చు, లేదంటే ఇవన్నీ కూడా
అవును సార్. సార్ ఇదిగో ఒకసారి చూడండి, ఈ జొన్న, ఇది బ్లాక్ జొన్న. ఇది మొత్తం 5 రకాల జొన్నలు మిక్స్ అయి ఉంటాయి చూడండి. ఈ జొన్నవే ఈ జొన్న సార్.
ఓకే
ఈ ఎక్సెల్కి ఇది మనం ఎక్కడ వెళ్ళి చూసినా దరిదాపులో ఈ ఏజెన్సీలోనే ఎక్కడో ఒక చోట ఉంటుంది. ఇలాగా ఆసక్తికరమైన రైతుల దగ్గర మాత్రమే ఉంటుంది, మిగతా వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర ఉండదు. ఎందుకు ఉండదంటే అధికమైన లాభాల కోసము హైబ్రిడ్ సీడ్కి పడిపోయి మా సొంత సీడ్ అనేది ఇటువంటి సీడ్ ఎక్కడ ఉంటే వాళ్ళు అస్సలు ఆసక్తి చూపించట్లేదు సార్. అందుకనేసి నా దగ్గర ఇటువంటి సీడే నేను ఎప్పుడు కూడా నేను వేసుకుంటుంటాను. అప్పటి నుంచి సంరక్షణ చేసుకుంటూ వస్తున్నాను సార్.
ఓకే, ప్రభుత్వంకి మీరు ఏమైనా చెప్దాం అనుకుంటున్నారా? ప్రభుత్వం నుంచి మీరు ఏమైనా ఆశిస్తున్నారు?
ప్రభుత్వం ఇటువంటి ఇండిజినస్ సీడ్ని వాళ్ళు బలోపేతం చేస్తే రాబోయే రోజుల్లో మళ్ళీ సీడ్ కొరత లేకుండా ఉంటుందని వీటికి అన్నికి కొద్దిగా బలోపేతం చేస్తే బాగుంటుందని నా మనవి సార్.
ఓకే, అదేవిధంగా దిగువ ప్రాంత ప్రజలకు కూడా ఇటువంటివి అంటే ఇప్పుడంతా ఇన్స్టెంట్కి సంబంధించినటువంటి ఆహారానికి అలవాటు పడ్డ వారికి మీరు ఇచ్చే సలహా సూచనలు ఏమైనా ఉందా? అంటే ఇంత మంచి ఆరోగ్యకరమైనటువంటి ఏర్పాటు చేసినటువంటి మీరు ఎటువంటి సూచనలు సలహాలు ఇస్తారు?
సార్ నా సలహా ఒకటే సార్, మళ్ళీ కింద దిగు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఇప్పటికీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అనుభవిస్తున్న ఒక బాధలు ఏంటంటే కాలు చేతులు నొప్పులు, వాళ్ళు రకరకాలమైన జబ్బులతోటి ఎందుకు వాళ్ళకి ఇవి వస్తున్నాయంటే వాళ్ళు సొంత విత్తనాలకి ఆధారపడకుండా, అంటే సొంత ఫుడ్ కాకుండా బయట దొరికే మనం ఇప్పుడు హైబ్రిడ్ ఫుడ్ అయితేనేమి, ఫాస్ట్ ఫుడ్ అయితేనేమి, అవంతా కెమికల్తో ప్రొడక్ట్ అయ్యేవి సార్.
Junk food.
వాటిని మనం తీసుకోవడం వల్ల మనకి అనారోగ్యానికి ఎక్కువ గురి అవుతున్నాం సార్. అందుకనేసి ఇటువంటి మా ఇండిజన్ సీడ్స్ ఉంటే, ఇండిజన్ సీడ్ అనేది చాలా రోగ నిరోధక శక్తులు కలిగినటువంటి సీడ్ సార్. అందుకనేసి ఈ సీడ్ని కింది వాళ్ళు కూడా కొద్దిగా వాళ్ళు వాళ్ళు ఉన్న ఒక ప్లేస్లో వాళ్ళు కూడా ఇంక్రీజ్ చేసుకుంటే వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారని నేను మనవి చేసుకుంటున్నాను సార్.
Thank you అన్న, thank you. ఇది చూసాం కదా మన గిరిజన సోదరుడు చెప్తుంది, కేవలం ఇది తమ ఉత్పత్తిని తమ దగ్గరే పెట్టుకోవడం కాదు, దీన్ని ఎక్స్పోర్ట్ చేసి యావత్ భారతదేశ ప్రజలందరూ ఆరోగ్య సంరక్షణ కూడా వినియోగించుకుంటే బాగుంటుందని చెప్పి సోదరుడు అయితే నిజంగా చాలా మంచి ఆలోచన అయితే కనుక మనందరికీ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు నేను ఈ స్టాల్లో కూర్చున్నాను, నాకు కూడా అదొక రకమైన ఫీలింగ్, అంటే ఆరోగ్యకరమైనటువంటి ఫీలింగ్ నాకు వస్తుంది. చూస్తున్నాం ఒక దినుసులు కావచ్చు, చాలా రేర్గా కనిపించే దినుసులు ఇవన్నీ కూడా. ఎందుకంటే ఇటువంటి గిరిజన ప్రోత్సాహకాలను, గిరిజనుల ఉత్పత్తులను ప్రోత్సహించాలని చెప్పి ఆలోచిద్దాం. ఇంకా చూద్దాం, మరికొన్ని స్టాల్స్ ఉన్నాయి, ఆ స్టాల్స్లు కూడా వెళ్దాం, అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు కూడా చూసిద్దాం.
మాకు ఇక్కడ దేవుళ్ళ గారి తరపున విత్తనాల పండుగ జరుపుతున్నారు అని చెప్పేసి చెప్పారు. అంటే ఈ పాత విత్తనాలు ఏవైతే ఉంటాయో అవన్నీ అంతరించిపోకుండా ఇప్పుడున్న ప్రజలకి, ఇప్పుడున్న తరాలకి అందరికీ ఈ పాత విత్తనాల కోసం, అంటే పాత రకాల విత్తనాలన్నీ అందరికీ తెలియాలి అని చెప్పేసి ఈ స్టాల్స్ ఇవన్నీ ఏర్పాటు చేయడం, ఈ పండగ చేయడం మాకు చాలా ఆనందంగా అనిపించింది. మా తరపున ఏవైతే పాతవి అంతరించిపోతున్నాయో అలాగే ప్రకృతి వ్యవసాయం ఎలా చేసుకోవాలి అన్నది రైతులకు తెలియచేయడానికి స్టాల్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ స్టాల్లో వచ్చేసి ఏమేమి రకాల ఉద్యానవన పంటలు ఉంటాయి, అలాగే చోడి, వరి, సామ ఇలాంటి కొర్రలు, చిరుధాన్యాల పంటలన్నీ వరుస క్రమంలోని ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఇలాంటి ప్రకృతికి సంబంధించినవన్నీ వేసుకుని ఎలా పండించుకోవాలనేది ఇక్కడ చూపించాము. అలాగే అంతరించిపోతున్న దుంపలు, ఇక్కడ కూడా చాలా రకం దుంపలు ఉంటాయి. నాగలి దుంప, పెండ్లం దుంప, సార దుంప ఇలా చాలా ఉన్నాయి. అందులో కొన్ని రకాలు మేము ఇక్కడ తీసుకొచ్చి ప్రజెంట్ చేసాము. అలాగే చిరుధాన్యాలు, రాజ్మా, కందులు, కొండ కందులు, సాములు, కొర్రలు, జొన్నలు, కాకి జొన్నలు ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే ఆర్గానిక్ పసుపు, మనకి హిమాచల్ ప్రదేశ్ తర్వాత కుర్కుమిన్ కంటెంట్ అనేది ఇక్కడ మనకి ఏజెన్సీ ఏరియాలోనే సెకండ్ ప్లేస్లో ఉంది కుర్కుమిన్ కంటెంట్ లెవెల్ ఇవ్వడంలో. అలా మన ఆర్గానిక్ పసుపు కోసం ఈ అరకు కాఫీ అనేది ఎంత మంచి బ్రాండ్గా సక్సెస్ అయిందో అలాగే మన పసుపు కూడా అలాగే ఇక్కడ సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఆర్గానిక్ పసుపును కూడా మనం ఇక్కడ ప్రజెంట్ చేయడం జరిగింది. అలాగే ప్రకృతి వ్యవసాయానికి సంబంధించి రైతులందరికీ ఒక మెటీరియల్ రూపంలో అందజేయాలని చెప్పేసి ఇక్కడ మెటీరియల్ కూడా పెట్టడం జరిగిందండి. అలాగే ఈ మొత్తం కార్యక్రమాన్ని ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పేసి GTV వాళ్ళు ఇక్కడ ప్రజెంట్ చేయడం, అలాగే అందరిని అడిగి తెలుసుకోవడం కూడా మాకు మంచి ఆనందకరంగా ఉంది. Thank you.
కార్యక్రమం ప్రారంభంలో పాత విత్తనాల పండుగ సందర్భంగా సంజీవిని సంస్థ నిర్వహణలో గతంలో విశేష సేవలు అందించిన దివంగత పచారి అమ్మాజీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆమె గిరిజనులతో మమేకమై అందించిన సేవలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. అనంతరం గ్రామస్తులు గతంలో భద్రపరిచిన విత్తనాలతో కిల్లోగూడలో ఊరేగింపు ఉత్సవం నిర్వహించారు. చింతూరు, అరకు ప్రాంతాల నుండి వచ్చిన కళాకారుల బృందాలు కోయాకొమ్మ మ్రోగిస్తూ ధింసా నృత్యాలతో ఈ జాతరను ఉత్సాహంగా కోలాహలంగా జరిపారు. జాతీయ స్థాయిలో మిల్లెట్ క్వీన్ ఆఫ్ ఇండియాగా గుర్తింపు పొందిన రాయిమతి గురియా మరియు సేంద్రియ వ్యవసాయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ అవార్డు పొందిన పాంగి వినీత ఈ ఉత్సవానికి ప్రధాన ఆకర్షణగా నిలిచారు. వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన ప్రతినిధులు వారి అనుభవాలను అడిగి తెలుసుకున్నారు.
మిల్లెట్ క్వీన్ ఆఫ్ ఇండియా అంటే భారతదేశంలో మిల్లెట్లకు సంబంధించి రాష్ట్రపతి అవార్డు గ్రహీత ఈరోజు ఈ ఉత్సవాన్ని కూడా రావడం జరిగింది. పాత విత్తనాల పండగ వచ్చి తన అనుభవాన్ని కూడా మిల్లెట్లలో ఎటువంటి పద్ధతులు ఉంటాయి, మిల్లెట్లు పండించడంలో ఎటువంటి మెలకువలు ఇవన్నీ కూడా తోటి వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేయడానికైతే కనుక మిల్లెట్ క్వీన్ ఆఫ్ ఇండియా ఈరోజు మన దగ్గరకు వచ్చారు. మనతో మాట్లాడడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారు. చెప్పండి.
ନମସ୍କାର, ମୋର ନାଁ ହେଉଛି ରାଇମତି ଗିଉରିଆ। ମୋ ଗାଁ ନାଁ ହେଉଛି ନୂଆଗୁଡ଼ା, କୁନ୍ଦ୍ରା ବ୍ଲକ, କୋରାପୁଟ ଜିଲ୍ଲା, ଓଡ଼ିଶା। ମୁଁ ଗୋଟେ ମାଣ୍ଡିଆ ଚାଷୀ। ମୁଁ ଗୋଟେ ମାଣ୍ଡିଆ ଚାଷ କରୁଛି। ପୁଣି ତା ସାଙ୍ଗରେ ମୁଁ ଫାଷ୍ଟ ଆରମ୍ଭ କଲି ଧାନରେ। କାଲି ଦେଶୀ ପଦ୍ଧତିରେ ଚାଷ କରୁଛି। ଧାନ ମାଣ୍ଡିଆ ଦୁଇଟା ମିଶେଇକି ଚାଷ କରୁଛି। ତା ସାଙ୍ଗରେ ପନିପରିବା ବି ଚାଷ କରୁଛି। ମୋ ଚାଷୀ ଅଛନ୍ତି 1000 ଉପରେ ଖଣ୍ଡେ ଚାଷୀ ଅଛନ୍ତି। ମୁଁ ତାଙ୍କ ସାଙ୍ଗରେ ଜଡ଼ିତ ହେଇକି କାମ କରୁଛି, ତାଙ୍କୁ ଶିଖଉଛି।
ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన ప్రతినిధులను ఉద్దేశించి సంజీవిని సంస్థ ప్రధాన కార్యదర్శి పచారి దేవుళ్ళు మాట్లాడుతూ, తూర్పు కనుమల్లో ఉన్న మేలైన ఎన్నో రకాల ఆహార ఉత్పత్తులకు సంబంధించిన విత్తనాల పరిరక్షణ, జీవ వైవిధ్య సంరక్షణ, గిరిజనులకు మెరుగైన ఉపాధి కల్పన లక్ష్యంగా గత 16 ఏళ్లుగా నిర్వహిస్తున్న పాత విత్తనాల పండుగకు ఊహించని స్థాయిలో ఆదరణ లభిస్తుందని అన్నారు. పాత విత్తనాల పండుగ ప్రారంభంలో చుట్టుపక్కల గిరిజన గ్రామాల నుండి ఔత్సాహిక గిరిజన రైతులు తమ వద్ద ఉన్న సాంప్రదాయ విత్తనాలను ప్రదర్శించేవారని, ప్రస్తుతం జాతీయ స్థాయిలో ఎన్నో సంస్థలు, వివిధ ప్రాంతాల రైతులు తమ విత్తనాలు, ఉత్పత్తులతో భాగస్వాములు కావడం సంతోషకరమని అన్నారు.
కార్యక్రమ నిర్వాహకులు సంజీవిని సంస్థ చైర్మన్ అయినటువంటి దేవుళ్ళు గారు మనతో ఉన్నారు. అసలు ఈ థాట్ ఏ విధంగా వచ్చింది? సుమారు 16 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. అసలు ఏంటి ఈ థాట్ యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయం ఈరోజు దేవులు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవులు గారు, ముందుగా మీకైతే రెండు చేతులు ఎత్తి నేను నమస్కారం పెడుతున్నాను సార్. ఎందుకంటే అసలు ప్రస్తుత పరిస్థితుల్లో ఇటువంటి మిల్లెట్స్ కానీ లేదంటే ఇటువంటి దినుసులు ఉన్నాయనే విషయం కూడా మన కల్చర్కి అయితే తెలియట్లేదు సార్, మా కల్చర్కి. బట్ మీరు ఏ విధంగా ప్రోత్సహిస్తూ ముందుకు వస్తున్నారు? గడిచిన 16 సంవత్సరాల నుంచి ఈ పోరాటం ఏ విధంగా ముందుకు సాగుతుంది?
సరే సార్, నమస్తే. నా పేరు దేవుళ్ళు, సంజీవిని డైరెక్టర్. అలాగే మరి ఈ ఏపీ గవర్నమెంట్ నడుపుతున్నటువంటి నేచురల్ ఫార్మింగ్ స్టేట్ రిసోర్స్ పర్సన్ RYSS నుంచి పనిచేస్తున్నాను. మరి సుమారుగా నేను ఇది స్టార్ట్ చేసి ఈ పాత విత్తనాల పండగ అనేది ఫస్ట్ 2001లో స్టార్ట్ అయింది. ఎందుకు నేను చేస్తున్నామంటే ముఖ్యంగా మన దేశీ వెరైటీస్ అన్నీ కూడా కనుమరుగైపోయి ఈ డెవలప్మెంట్ కార్పొరేట్ ఈ గ్లోబలైజేషన్లో అన్నీ ముందుకు వచ్చి ఎత్తుంటే మా చిన్నప్పుడు మా తాతలు నానమ్మలు చెబుతున్నట్టు కథలు గుర్తుకొచ్చి మన విత్తనం మంచి విత్తనం, మన విత్తనం పోతే మన వాతావరణం కానీ భూమి కానీ మన మార్పులు వస్తాయని చెప్పిన దానిలో ఆ థాట్తో నేను ఒక ఊర్లో స్టార్ట్ చేసినటువంటి ఫెస్టివల్ 2001లో నేను స్టార్ట్ చేసిన ఒడేవలస గ్రామంలో 45 రకాలు దేశీ వెరైటీస్ వచ్చాయి. మరి ఇప్పుడు లాస్ట్ ఇయర్ 15 సీడ్ ఫెస్టివల్లో చేస్తే 365 రకాలైనటువంటి వచ్చాయి. మరి నేను ముఖ్యంగా ఈ దేశీ వెరైటీస్ సీడ్ ప్రిజర్వ్ చేయడానికి కారణం ఏంటంటే మిల్లెట్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మిల్లెట్స్ ఉన్నాయి. మనం ధాన్యం అది కొర్రలు అంటే ఒకటే కొర్ర, అలాగే మనకి రాగి అంటే ఒకటే రాగి. ఇలా లేదంటే నా దగ్గర ఇప్పుడు 23 రకాల రాగి ఉన్నాయి, అలాగే కొర్ర 11 రకాలు ఉన్నాయి. అలాగే ఆ వెరైటీస్, ఈ వెరైటీస్ని డెవలప్ చేయడానికి నేను ఏంటంటే ఒక ఊర్లో స్టార్ట్ చేశాను. అది నాకు పర్సనల్ అవ్వచ్చు, లేకపోతే మా టీం ఒక దీంతో. మరి ఈరోజు ఒక గ్రామం నుంచి పంచాయతీ, పంచాయతీ నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్రం, రాష్ట్రం నుంచి నేను దేశీయ స్థాయిలో వెళ్ళి ప్లాంట్ జీనోమ్ కమ్యూనిటీ అవార్డు 2013లో 10 లక్షలు క్యాష్ అవార్డు అందుకున్న సంస్థ. ఆ అవార్డు వచ్చిన దాని ప్రకారంగా ఈ ఫెస్టివల్ ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. దీంట్లో చాలా వరకు మనకి గ్రామస్తులు ముఖ్యంగా మనకి అంతరించిపోతున్నటువంటి వెరైటీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మనకి జరుగుతుంది. ఇందులో ఎగ్జిబిట్ చేసాం. సుమారుగా 100 స్టాళ్ళు మేము పెట్టామండి. ఇంకా చాలామంది వస్తారు. మరి ఈ ఫెస్టివల్ ఇది పండగ, 2 రోజుల పండగ. మేము విత్తనాలు సంరక్షణ చేస్తున్నాం. మరి ఇదే వెరైటీలు అన్నీ కూడా మరి గ్రామాల్లో చూపించడానికి రేపు ప్రోగ్రామ్ చేసాం. కాబట్టి చాలామంది బయట నుంచి వచ్చారు, ట్రేడర్స్ వచ్చారు, విత్తనాలు కొనుక్కుంటున్నారు, ఎక్స్చేంజ్ జరుగుతుంది. ముఖ్యంగా అది నా విత్తనం నీకు, నీ విత్తనం నాకు అనేది ఎక్స్చేంజ్ జరిగి అది అనేది దాంట్లో చాలా సక్సెస్ అయ్యాను. మరి ఈరోజు నేను చేస్తున్నటువంటి యాక్టివిటీలో ఇవాళ ఇక్కడికి 11 రాష్ట్రాలు వచ్చారు. 11 రాష్ట్రాల నుంచి ఇక్కడికి మాకు రావడం జరిగింది. దీనికి మరి కొన్ని కొన్ని సంస్థలు దీని మీదే పనిచేస్తున్నటువంటి కీస్టోన్ ఫౌండేషన్ కానీ, వాసన్ కానీ సంస్థలన్నీ కూడా వచ్చి నాకు సపోర్ట్ చేసి నేను చేస్తున్న యాక్టివిటీని ప్రోత్సహిస్తున్నారు. ముఖ్యంగా మరి కొంతమంది సీనియర్ సిటిజన్స్ సీనియర్ సిటిజన్స్ వైజాగ్లో ఉన్నారు, వాళ్ళు కూడా హైదరాబాద్లో ఉన్నారు. వాళ్ళు కూడా ఈ ఫెస్టివల్కి చాలామంది వచ్చారు. మమ్మల్ని మా సంజీవనిని అలాగే మా దింసా న్యాచురల్ ఫార్మింగ్ రైతు సంఘాన్ని ప్రోత్సహించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మీడియాలోని నాకు ఈ జరుగుతున్నటువంటి ఫోకస్ని మొత్తం అందరికీ దేశవ్యాప్తంగా చూపించి ఇది చైతన్య కార్యక్రమం. ఆ రోజు ఒకటి స్టార్ట్ చేశాను, ఈరోజు వేల లక్షల మందికి ఈ కార్యక్రమం అనేది వెళ్తుంది. చాలా చాలా సంతోషం సార్.
సార్, మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యారా సార్? చివరాఖరికి అంటే కేవలం 40 సీట్స్తో ప్రారంభమైనటువంటి ఈరోజు ఎగ్జిబిషన్ అయితే కనుక ఈ విత్తనాల పండుగ ఈరోజు కొన్ని వేల విత్తనాల ఉత్పత్తికి అదేవిధంగా ప్రత్యుత్పత్తికి కూడా తోడ్పడుతూ వస్తుంది.
Yes sir.
మీరు అనుకున్న గోల్ రీచ్ అయ్యారు?
Yes sir. First కంటే నేను ఈ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు ప్రభుత్వ పరంగా ఏ సాయం నాకు అందేది కాదు. శాస్త్రవేత్తలు వ్యతిరేకించేవారు, వ్యవసాయ అధికారులు వ్యతిరేకించేవారు. ఏంటి వైల్డ్ వెరైటీస్ బోడీ, ఈ వైల్డ్ వెరైటీస్ ఎలాగ నీవు ప్రమోట్ చేస్తావు, don't support అని. అయినా నేను వదలకుండా చేసుకుంటూ వస్తే ఎప్పటి నుంచి నేను 2001 నుంచి ప్రారంభించింది 2010 వరకు మీలాంటి మీడియా ఇలాంటి సంస్థలు ఎక్స్పోజ్ చేసి మరి నాకు 2012లో రాష్ట్ర ప్రభుత్వం గుర్తింపు చేసింది. అలాగే 2013-12లో మరి కేంద్ర ప్రభుత్వంలో గుర్తింపు వచ్చి సంజీవిని దేశీయ చిత్రాలు సంరక్షిస్తుంది. అంటే నేను అప్పుడు ఆ టైంలో మా గ్రామంలో, మా పంచాయతీలో, మా మండలంలో ఏదో జరిగితే చాలు అనుకునేవాను. కానీ మరి ఇప్పుడు <clears throat> దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మిలెట్ మిషన్ అనేది రాష్ట్రాల్లో స్టార్ట్ చేశారు. అలాగే మనకి ప్రపంచవ్యాప్తంగా మరి మిలెట్ ఇయర్ ప్రకటించింది. మిలెట్స్ అంటే కూడా మనకేంటంటే అనదొగ్గ వెరైటీలు. మరి ఈరోజు పేదోడు ఫుడ్డు గొప్పోడికి అయింది, గొప్పోడు ఫుడ్డు పేదోడికి. ఇవాళ నూడిల్స్, బిర్యానీలు ఇవన్నీ మాకు వస్తున్నాయి. కాబట్టి అది కూడా మేము <clears throat> త్వరలో దాని మీద అవేర్నెస్ క్యాంపింగ్ జరుగుతున్నాయి. కాబట్టి నేను అనుకున్న గోల్ ఏంటంటే ప్రతి <clears throat> నేను ఫస్ట్లో అనుకునే దానికంటే అంచెలంచెలుగా పైకి వచ్చాం. మరి ఈరోజు నేను ఏదైతే ప్రభుత్వం ఆ రోజు నన్ను దగ్గర తీయలేదో అదే ప్రభుత్వం ప్రోగ్రెసివ్ ఫార్మర్గా ఆచార్య ఎన్జీ రంగా యూనివర్సిటీ బోర్డులో నన్ను కూర్చోబెట్టింది. అలాగే మరి మనకి నేచురల్ ఫార్మింగ్ జరుగుతుంది ఇవాళ ప్రకృతి వ్యవసాయం దేశంలో. అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో మరి 2017 నుంచి మరి జిల్లాల్లో మన గిరిజన జిల్లాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ దేశీ విత్తనాలు దీని మీద ఏపీసీఎన్ఎఫ్ ప్రాజెక్ట్ ద్వారా గౌరవ వీసీ గారు విజయ్ కుమార్ గారి ద్వారా ఇది ప్రసారం చేసి నా విత్తన బ్యాంక్ నుంచి సుమారుగా 20 టన్నులు దేశీ మిల్లెట్ సీడ్ ఇవ్వడం జరిగింది. అందరూ విత్తనాలు, నేను ఫస్ట్ కంట రంపచోడవరం ఆ ఏరియా ఫస్ట్గా విత్తనాలే లేవు. నా విత్తనాలు అప్పుడు ఇచ్చినప్పుడు వాళ్ళు చేసుకున్నారు. ఈరోజు వాళ్ళందరికీ విత్తనాలు వచ్చాయి. కాబట్టి నేను అనుకున్న గోల్ ఏదైతే ఉన్నదో చేరువ అవుతున్నాను. చాలా సపోర్ట్ వచ్చింది. మరి ఈరోజు సంజీవిని అనేది చూస్తే మరి చాలామంది చూస్తున్నారు. ఎవరైతే మరి చాలా వరకు పోస్టులు కూడా పెడుతున్నారు. సంజీవిని అనేది ప్రపంచ స్థాయిలో 41వ సంస్థగా ఉందనేది ఒక రిపోర్ట్స్లో కూడా మనకు తెలుస్తుంది.
అసలు పేరు తగ్గట్టుగానే సంజీవిని అన్న పేరంటేనే ఒక మార్కున్నది, అంటే చావులేని పేరు సంజీవిని అన్నట్టు.
ఎస్ సార్, అవును అవును,
ఆ మంచి పేరు పెట్టుకుని ఆ పేరుకు తగ్గ సార్థకం ఈరోజు మీ సంస్థ ద్వారా చేస్తున్నారు సార్. చాలా Appreciate చేయాలనేటువంటి విషయం సార్ ఇది నిజంగా.
thank you.
అయితే ఇక్కడ ఒక చిన్న మీరిచ్చే సలహాలు సూచనలు సార్. దిగువ అంటే ఈ 11 రాష్ట్రాల రైతులే కాకుండా ఇతర రాష్ట్ర రైతులకి, అదేవిధంగా భారతదేశ ప్రజలకు మీరు ఇచ్చే సలహా సూచనలు ఏంటి సార్?
అంటే ఒకటండి, దేశీ వెరైటీల సంరక్షణ దీనిలోనే అన్నప్పుడు చాలా వరకు మన శాస్త్రవేత్తలు తర్వాత వ్యవసాయ అధికారులు ఈల్డ్ తక్కువ వస్తుంది, ఏం వస్తుంది దీనిలో ఆదాయం అనేది చూస్తే మరి దానిలో నేను చాలా పై స్థాయికి వెళ్ళాం. 3 బస్తాలు వచ్చేటటువంటి మిల్లెట్స్ రాగులు దీనిలో నేను ఇవాళ 20 క్వింటాలు తీయగలిగా, యూనివర్సిటీలు కూడా తీయలేదు. కాబట్టి అలాంటి వెరైటీలు కూడా మరి ఈ తూర్పు కనుమల్లో ఉన్నాయి. పెద్ద సోడి కానీ, పెద్ద సామ కానీ, మా బండకొర్ర కానీ, ఇవన్నీ కూడా ఏంటంటే లోకల్ వెరైటీ దీన్ని డామినేట్ చేసి ఏమి లేవు. కాబట్టి కొన్ని మేము ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీస్ మాకు RYSS రైతు సహకార సంస్థ ద్వారా కొంత వాసన వాళ్ళు టెక్నికల్ అడ్వైస్తో మేము మోడల్స్ కొంచెం ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీస్ చేసి ప్రతి వెరైటీ దేశీ వెరైటీలో కూడా డబుల్ ఈల్డింగ్ తీస్తున్నాం ఇవాళ. ఈరోజు మీరు చూస్తున్నారు కదా ఈ స్టాల్స్ అన్నీ కూడా ఇక్కడ సుమారు లేదంటే ఒక 21 స్టాల్స్ నేచురల్ ఫార్మింగ్ వాళ్ళు దీన్ని ఉండే. ముందుకంటే మాకు ఒక స్టాల్ కూడా ఉండేది కదా, మేమే పెట్టేవాళ్ళం. ఇవాళ మొత్తం మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడికి స్టాల్స్ పెట్టారు. మరి ఇప్పుడు అలాంటిది అవేర్నెస్ ఒక దేవుళ్ళు ఒక సంజీవిని కాకుండా ఈరోజు చాలా సంస్థలు, ఒక ఆదివాసీ మిత్రని మిగతా సంస్థలు చాలా సంస్థలు కూడా వచ్చి ఇదే ఇప్పుడు ఆ రోజుల్లో నేను ఈ క్యాంపెయిన్ చేస్తుంటే ఏ ఫండర్ ఎంగేజ్ సపోర్ట్ లేదండి. నువ్వేంటయ్యా వైల్డ్ వెరైటీస్ని ఎందుకు ప్రమోట్ చేస్తావు, హైబ్రిడ్స్ వెరైటీని ప్రమోట్ చేస్తే మీకు డబ్బులు ఎంత ప్రపోజల్ పెట్టాను వారు. ఈరోజు మీరు దేశీ సీడ్ సంరక్షించండి, మీరు ప్రపోజల్ ఇవ్వండి, ఏమి సంస్థ కన్నా మేము డబ్బు ఇస్తాము అనే సంస్థలు ముందుకు వస్తున్నాయి, ఫండింగ్ ఏజెన్సీస్. ఆ రోజుల్లో వ్యతిరేకించేవారు. కాబట్టి ఈరోజు మరి ఆరోగ్యం రీత్యా మరి మనకు వచ్చినటువంటి కరోనా లాంటి జబ్బులు దీంతో వైద్యం. ఇంకా గిరిజన ప్రాంతంలో ఇప్పటికీ ఈరోజు కూడా 70% ఈ దేశీ వైద్యం మీదే బతుకుతున్నారు. కాబట్టి చాలా చాలా దీని గురించి ప్రయత్నం చేస్తున్నాం. ఇది కూడా ఒక ఏదో రామాయణంలో ఉడతబడతా సాయం ఏదైతే ఉడత చేసిందో సంజీవిని కూడా అటువంటిదే. ఈ గ్లోబల్ మనకు వచ్చినటువంటి అనర్థాల్ని రక్షించడంలో మరి సంజీవిని ఒక ఉడతబడతా సాయం చేస్తుందంటే చాలా చాలా సంతోషం.
Thank you sir, thank you sir. అది చూసాం కదా, సంజీవిని సంస్థ చైర్మన్ రమణ గారు చెప్తున్నటువంటిది ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు సంజీవిని ఏర్పాటు చేసినటువంటి ఈ విత్తనాల పండుగ ప్రాచుర్యం పొందింది అని చెప్తున్నారు. అదేవిధంగా తను అనుకున్న గోల్ ఏదైతే ఉందో జస్ట్ స్టార్టింగ్లో 16 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఏ విత్తనాల పండుగలో కేవలం 40 వెరైటీస్ మాత్రమే పెట్టారు. కానీ ఈ రోజు వేల వెరైటీస్ ఈ రోజు ఇక్కడికి రావడం, ప్రజలను కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా విత్తనాల ఎక్స్చేంజ్ కూడా జరుగుతుందని చెప్తున్నారు. సుమారు 11 రాష్ట్రాల నుంచి ఈరోజు రైతులు కావచ్చు, లేదంటే వ్యవసాయ ఆకర్షితులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వచ్చి తమ విత్తనాలను ఇక్కడ విత్తనాలు అక్కడ ఎక్స్చేంజ్ చేసుకుంటున్నంత స్థాయికి అయితే కనుక సంజీవిని ఈరోజు ఎదిగిందని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇటువంటి సంస్థలు మరిన్ని ముందుకొచ్చి భారతదేశ ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షిస్తూ ఈ పురాతన అదేవిధంగా సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ సాంప్రదాయ ఈ వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తే సకల ఆరోగ్యం కూడా సిద్ధిస్తుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఈరోజు అరకు కాన్స్టిట్యున్సీలో జరుగుతున్నటువంటి ఈ పాత విత్తనాల పండుగ సమాచారాన్ని పూర్తిగా మా జీవిటీ ద్వారా మీ అందరికీ కూడా చూపించడం జరిగింది. మళ్ళీ 17వ పాత విత్తనాల పండుగ కూడా మళ్ళీ తప్పకుండా మీ అందరికీ చూపిస్తాను. అప్పుడు వెరైటీస్ ఇంకెన్ని పెరుగుతాయనే విషయం మీ అందరికీ కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. కెమెరామ్యాన్ సూరిబాబుతో ప్రసాద్, GTV news, Araku నుంచి.
ఈ కార్యక్రమంలో జాతీయ బీజ్ స్వరాజ్ మంచ్ కన్వీనర్ జాకబ్ నెల్లి తామన్, కీస్టోన్ ఫౌండేషన్ ప్రతినిధి సుమిన్ జార్జీ, ఏపీ రైతు సాధికార సంస్థ ప్రతినిధి ప్రకాష్, ఆర్ట్స్ సంస్థ నిర్వాహకులు సన్యాసిరావు, పర్యావరణ కార్యకర్తలు సోహాన్ ఆటంగడి, జయశ్రీ ఆటంగడి, జి శ్రీనివాస్, రాజీ పచారి, ఆదివాసీ మిత్ర అధ్యక్షుడు కె మన్మథరావు తదితరులు పాల్గొన్నారు.